నమస్తే అండి, Jyothi Kitchenకి స్వాగతం అండి. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన టమాటా బంగాళదుంప కర్రీని టేస్టీగా ఏమాత్రం మసాలా లేకుండా కడుపుకి కమ్మగా తేలిగ్గా ఉండేట్టుగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దామండి. ఇది రైస్లోకి, చపాతీ, పూరీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. రెండు ఎండుమిర్చి తుంపుకుని వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఇవి దోరగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దాంతోనే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకుని ఈ ఉల్లి ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. మరీ ఎక్కువగా వేగక్కర్లేదండి, ఒక నిమిషం వేగితే సరిపోతాయి. చూడండి, ఒక నిమిషం వేగాయి కదా. ఇప్పుడు పావు కిలో టమాటాలండి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పావు కిలో టమాటాలకి పావు కిలో బంగాళదుంపలు అన్నమాట. ఈ బంగాళదుంపల్ని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. గుర్తుపెట్టుకోండి, టమాటా బంగాళదుంప కర్రీ వండినప్పుడు టమాటా ఎంతైతే వేస్తామో బంగాళదుంప కూడా అంతే వేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఈ టమాటాలని బాగా మగ్గనివ్వండి. నాకైతే ఏడు నిమిషాలు పట్టిందండి ఈ టమాటాలన్నీ మగ్గడానికి. చూడండి, ఏడు నిమిషాల తర్వాత చూడండి కొద్దిగా టమాటాలు అవి మగ్గిపోయినాయి కదా, అంటే మూడొంతులు టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నామండి. పావు కిలో టమాటాలకి పావు కిలో బంగాళదుంపలు శుభ్రంగా ఉడికించి పైతోలు తీసేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నామండి. బంగాళదుంపలు ఉడికించేసాం కాబట్టి మనకి ఇంకెక్కువ టైం పట్టదండి. ఈ బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలుపుకుని ఇప్పుడు మనము ఆల్రెడీ ఉప్పు వేసామండి. ఇప్పుడు ఒక టీ స్పూను కారం వేసుకోండి. కారం వేసుకుని మొత్తం అంతా కలిగి తిప్పుకుని ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒకవేళ కారం కానీ ఉప్పు కానీ తగ్గినట్లయితే కనుక ఇప్పుడే వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలుపుకుని మనకి ఇంకా చూడండి, ఆల్రెడీ టమాటాలో నీరుతోనే మనకి ఇది కర్రీ అంతా కుక్ అయిపోతుందండి. నేను తీసుకున్న టమాటాలో వాటర్ శాతం చాలా తక్కువ ఉందండి. అందుకని ఒక పావు కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. సాధారణంగా ఎక్కువ టమాటాలు అయితే వాటర్తోనే ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా మగ్గిపోతాయండి. ఇప్పుడు నేను తీసుకున్న టమాటాలు అయితే వాటర్ శాతం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను వాటర్ వేసానండి. ఒక పావు కప్పు వాటర్ వేసి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చానండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ టమాటాను బంగాళదుంప బాగా కుక్ అయిపోయింది కదా. మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కరివేపాకుని వేసుకోండి. వేసుకుని మళ్ళీ మొత్తం చక్కగా కలుపుకోండి.
కలుపుకొని ఈ కొత్తిమీర కరివేపాకు కూడా చక్కగా కుక్ అయిపోవాలండి. అందుకోసం మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేము మీడియం ఫ్లేము పనికిరాదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం ఉడికించుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చక్కగా కుక్ అయిపోయింది కదండి. గుమ్మగుమ్మలాడుతూ మనకి టమాటా బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడే టమాటా బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఏ మాత్రం మసాలాలు లేకుండా కడుపు కమ్మగా ఉంటుందండి.